హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి ఉగాది ముందు శుక్రవారం రోజండి. చక్కగా అమ్మవారికి అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఉగాది ముందు మూడు రోజులు కూడా పండగ వాతావరణంతో కూడి ఉన్న శుక్రవారాలు కాబట్టి అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు కామాక్షి దీపం దగ్గర సమర్పించుకున్నాను. చూడండి, శుక్రవారం అంటే ప్రత్యేకంగా ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టంగాను అమ్మవారికి కూడా ఇష్టమైన రోజు కదా. మన ఆడవాళ్ళందరూ కూడా ఈ విధంగా ఎంతో శ్రద్ధగా అనేది పూజ చేసుకుంటూ ఉంటాము. చూడండి, నేను కూడా సింపుల్గా ఈ విధంగా అయితే అమ్మవారికి పూజ చేసుకున్నాను. గురువారమే పూజ గదంతా నీట్గా చేసుకొని చక్కగా అమ్మవార్లకి స్వామివార్లకి పసుపు, కుంకుమ, గంధములతోటి సుగంధ పరిమళమైన ద్రవ్యాలతోటి అమ్మవార్లని స్వామివార్లని చక్కగా అలంకరించి పెట్టుకున్నాను. ఎందుకంటే మరుసటి రోజు శుక్రవారం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది పూజ చేసుకోవడానికి కూడాను. అందుకోసం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అందులో అమావాస్య వస్తుంది కాబట్టి నెక్స్ట్ డే ఇంకా ఇంకా కదిపియకూడదు కాబట్టి ఈరోజే గురువారం రోజే అంతా ఇలా రెడీ చేసి పెట్టుకొని పొద్దున్నే ఉదయం శుక్రవారం రోజు చక్కగా ఇలా అయితే అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను, దీపారాధన చేసుకొని. చూడండి, చాలా బాగా శాస్త్రోక్తంగా తెలియకపోయినా నాకు తెలిసిన వరకు నేను నా చిన్నప్పటి నుంచి ఎంతో కొంత పెద్దవాళ్ళ నుంచి చూసి నేర్చుకున్నది కానీ నేను తెలుసుకున్నది కానీ నా ప్రకారం ఇలా అయితే అమ్మవారికి రోజు రెగ్యులర్గా ఫె ఫెస్టివల్స్ అప్పుడు కానీ విడి రోజుల్లో రోజువారీ పూజ కానీ ఈ విధంగా అయితే చేసుకుంటానండి. నా మనసుకు నచ్చిన విధంగా కూడా కొన్ని కొన్ని అప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను. చూడండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. చూడండి, స్వామి అమ్మవార్ల ఆశీస్సులు మన అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుందాము. రాబోయే ఉగాది పండుగ చాలా గొప్పగా అయితే చేసుకున్నాను, చాలా సంతృప్తిగా అయితే చేసుకున్నాను. ఆ వీడియో కూడా త్వరలో మీకు అప్లోడ్ చేస్తాను. చూడండి, దీనికి ముందు నేను ఉగాది పండక్కి ఎలా అయితే ప్రిపరేషన్, ముందస్తు ప్రిపరేషన్ ముగ్గులు కానీ అవన్నీ కూడా దీనిలోనే యాడ్ చేశాను. తప్పకుండా చూసి మీ కా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. పండగల్ని పురస్కరించుకొని చాలా చాలా పనులంటే మన ఆడవాళ్ళకే ఎక్కువగా ఉంటాయండి. అన్నీ కూడా చాలా బాగా బ్యాలెన్స్ చేస్తాము. ఆ శక్తి ఆ అమ్మవారే ఇస్తుంది మనకి, మన ఆడవాళ్ళందరికీ కూడాను. ఇక్కడ వరకు అమ్మవారి పూజ అయితే చక్కగా శుక్రవారం చేసుకున్నాను. ఇది శనివారం సాయంత్రం అండి, అంటే అమావాస్య సాయంత్రం. ఇంకా అమావాస్య గడియలని వెళ్ళిపోయాయి అని అన్నారు పెద్దవాళ్ళు. ఇంకా అక్కడికి అక్కడ నుంచి ఇంకా నెక్స్ట్ ఉగాది రోజుకి కావలసినవన్నీ తెచ్చుకోవడానికైతే బయటికి వెళ్ళాను. ఆ సాయంత్రం పూట చక్కగా గడపలకి కానీ తోరణాలు కానీ ఇలా అన్ని ముగ్గులు కానీ అన్నీ తులసమ్మ దగ్గర కానీ ఇంకా వెనక వైపు వంటగది వైపు గడపకి అలంకరణ కానీ అన్నీ కూడా రాత్రికే చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి ఇంటి ముందు ముగ్గు కానీ అన్నీ కూడా రాత్రికి చేసి పెట్టుకుంటే ఉదయం లేచి చక్కగా తాళంటు స్నానాలు అన్నీ చేసుకొని ఇంకా కొన్ని పనులు అనేవి ఉంటాయి కాబట్టి ఈ పనులు అనేవి ఇక్కడికి నేను చేసేసుకున్నాను. చూడండి ఇల్లంతా కూడా చాలా బాగా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు చూసే డిజైన్స్ అయినా నాకు ఇవే మనసుకు నచ్చుతాయండి, అందుకోసం నేను వేస్తూ ఉంటాను ఇలాగా. చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తులసమ్మ దగ్గర చూడండి చక్కగా ఈ విధంగా అయితే డిజైన్ వేసి కలర్స్ కూడా వేసుకున్నాను ఉగాది పండుగ రోజు. ఈ వీడియోలో వేసుకున్న ముగ్గులు వరకే పెట్టానండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అమ్మవారి పూజ ఎలా చేసుకున్నాను ఇంట్లో అనేది మీకు రేపు వీడియోలో పెడతాను. తప్పకుండా చూసి ఎంకరేజ్ చేయండి మన చిన్న ఛానల్ని. చూడండి, ఇది వెనక వైపు వంటగది వైపు గడపండి. ఇక్కడ కూడా చక్కగా పూజించుకొని ముగ్గులతోటి ఇలా సింపుల్ డిజైన్స్ అయినా ఇలా వేసుకొని చక్కగా అలంకరించుకున్నాను.
గుమ్మాలకు కూడా చక్కగా మామిడాకులు, ఇంకా ఇంట్లో ఉన్న గోడలకి అలా ఉన్న దేవుడి ఫోటోలకు కూడా అన్నీ పూజించుకున్నాను. పసుపు కుంకాలతోటి అంతా పువ్వులు అలంకరణ అంతా చేసుకున్నాను. గడప దగ్గర కూడా చక్కగా ఈ విధంగా అయితే అమ్మవారి పాదాలు వేసుకొని, అమ్మవారి రాక కోసం అమ్మవారి పాదాలు వేసుకొని చక్కగా ఇలా అయితే పెట్టుకున్నాను. ఇదంతా ఉగాది రేపనంగా ఈరోజు రాత్రి మాత్రం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను, ఆ విధంగానే చేసుకుంటాను అని. చూడండి, ఇంటి ముందు కానీ తులసమ్మ దగ్గర కానీ అసలు ముగ్గులు పెడితే చాలామంది మా పక్క వాళ్ళు కానీ మా ఇంటి సరౌండింగ్స్లో అందరూ కూడా చాలా మెచ్చుకుంటారు, చాలా బాగా చేసుకుంటావని చెప్పేసి. చూడండి, తులసమ్మను కూడా మళ్ళీ చక్కగా పసుపు కుంకాలతోటి అలంకరించుకున్నాను. ఎప్పుడు కొత్త కళ వచ్చేస్తుంది అమ్మవారి కాడ, అమ్మవారి దగ్గర అయితే. చూడండి, ఇంటి ముందు కూడా అంటే పండగ సందర్భంగా ఎప్పుడు ఒకటే ముగ్గు వేస్తూ ఉంటాను. అందుకని పండగ సందర్భం కాబట్టి ఇంకొంచెం రెండు మూడు ముగ్గులు అనేవి ఎగస్ట్రా కూడా వేసుకొని చక్కగా కొత్త కళ అనేది ఇంటికి అమ్మవారి రాక కోసం ఈ విధంగా అయితే వేసుకున్నాను. చూడండి, తర్వాత అంతకుముందు మీకు చెప్పినాను కదా, ఉగాదికి ఒక చిన్న వస్తువు అనేది తీసుకున్నానని చెప్పేసి, అది ఇదేనండి. తీర్థం కానీ మన వాటర్ కానీ పోసి పెట్టుకోవడానికి చక్కగా చూడండి సిల్వర్ది తీసుకున్నాను, చాలా నచ్చింది నాకు. చూడండి, ఉగాది పండగకైతే ఈ వస్తువు అయితే తీసుకున్నాను. తప్పకుండా ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు.